నిత్యం అంటే ఏంటి? సంధి తప్పక జరగాలి. అసలు సంధి జరగడం అంటే ఏంటి? అది కూడా మొదటి వీడియోలో వివరంగా తెలుసుకున్నాం. కలవడం అంటే తప్పకుండా సంధి అనేది జరగాలి, అదే నిత్యం అవుతుంది. మరి నిషేధం అంటే ఏంటి? జరగదు, జరగదు, జరగకపోవడమే నిషేధం. సంధి జరగదు. మరి జరగకపోతే ఏమొస్తుంది అంటే యడాగమం వస్తుంది మధ్యలో, అప్పుడు సంధి జరగనట్టే ఉంటుంది. యనాదేశ సంధిలో చెప్పుకున్నాం కదా, యా వచ్చినా లేదా అచ్చు ఉన్నా ఒకలాగానే ఉంటుంది పలికే విధానం అని, అప్పుడు సంధి జరగదు. మరి వికల్పం లేదా వైకల్పికం అంటే ఏంటి? ఈ రెండు కలిపితే వికల్పం. అంటే ఒకసారి సంధి జరుగుతుంది, మరొకసారి సంధి జరగదు. ఈ రెండిటి యొక్క కలయికే వికల్పం లేదా వైకల్పికం. మరి అన్యవిధం అంటే ఏంటి? నిత్యం కాదు, నిషేధం కాదు, వికల్పం లేదా వైకల్పికం కూడా కాదు. అంటే ఇది అన్యవిధం, మరో రకంగా జరుగుతుంది. మరో రకంగా, ఈ మూడు రకాలుగా కాకుండా మరో రకంగా జరిగితే దాన్ని అన్యవిధమని అంటాం.